నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచిన గతకాలం.
రాలిపోవచ్చు వారు నీటి బుడగ వంటిది మన జీవితం. అయ్యా, కేవలం నీ కృప.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదును తెలియదయ్యా. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నేలరాలిన ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నేలరాలిన ప్రాణాన్ని లేపి నన్ను నిలిపావు, అపవాది కోరలకు అంటకుండా దాచావు. నీ రెక్కల నీడలే నా ఆశ్రయ దుర్గము, ఏ కీడు నా దరికి రాకుండా నీ కృపను తోడుంచుమా. నీ పాదాల చెంతనే నే పరవశించాలని, నా ఆయు ఉన్నంత వరకు నీ ప్రేమ పొందాలని. నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. ninnu kapaduvadu kunukadu, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. ninnu kapaduvadu kunukadu, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించె చూడు. నీ భారము వహించు యేసు నీ కొరకై మరణించె చూడు. ninnu kapaduvadu kunukadu, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా. పలుకరించే వారు లేక పరితపిస్తున్నా, కనికరించే వారు లేక కుమిలిపోతున్నా. కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, కలతలెన్నో కీడులెన్నో బ్రతుకు ఆశను అణచివేసిన, ఎడబాయడు యేసు నిన్ను, దరిచేర్చును యేసు నిన్ను. ఎడబాయడు యేసు నిన్ను, దరిచేర్చును యేసు నిన్ను. ninnu kapaduvadu kunukadu, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. మనసులోన శాంతి కరువై మదన పడుతున్నా, పరుల మాటలు కృంగదీసి బాధ పెడుతున్నా. మనసులోన శాంతి కరువై మదన పడుతున్నా, పరుల మాటలు కృంగదీసి బాధ పెడుతున్నా. భీతులెన్నో భ్రాంతులెన్నో సంతసంబును త్రుంచివేసిన, భీతులెన్నో భ్రాంతులెన్నో సంతసంబును త్రుంచివేసిన, ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను.
ఎడబాయడు యేసు నిన్ను, దరి చేర్చును యేసు నిన్ను. నీ భారము వహించు యేసు, నీ కొరకై మరణించి చూడు. నీ భారము వహించు యేసు, నీ కొరకై మరణించి చూడు. ninnu kapaduvadu kunukadu, నిన్ను ప్రేమించు యేసు నిదురపోడెన్నడు. Please do subscribe for more videos. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి ఒక పాట పాడుకుందాం. తరచి తరచి చూడతరమా, వెతకి వెతకి కనుగొనగలమా, యేసు వంటి మిత్రుని లోకమందునా. విడచి విడచి ఉండగలమా, మరచి మరచి ఇలమనగలమా, యేసు వంటి స్నేహితుడు విశ్వమందునా. లోకబంధలన్నీ తృప్తినివ్వలేవుగా, ఏ మనిషిని నమ్మాలో తెలియదు ఈ లోకంలో. నీల వంటిలోన పరమార్థం లేదుగా, ఎంత బ్రతుకు బ్రతికినా చివరకు చితియేగా. నమ్మదగిన యేసు ప్రాణమిచ్చి నీకై, జగతిలోన దొరుకునా ఇటువంటి ప్రాణప్రియుడు. నమ్మదగిన యేసు ప్రాణమిచ్చి నీకై, జగతిలోన దొరుకునా ఇటువంటి ప్రాణప్రియుడు. తరచి తరచి చూడతరమా, వెతకి వెతకి కనుగొనగలమా, యేసు వంటి మిత్రుని లోకమందున. లేరు లేరు ఎవ్వరు, కానరారు ఎవ్వరు, యేసు వంటి స్నేహితుడు ఇహమందు పరమందు. 10,000లోన అతి కాంక్షణీయుడు, కలతలన్నీ తీర్చి కన్నీటిని తుడచును. కల్వరిగిరిలోన కార్చెను రుధిరం, హృదయమందు చేర్చుకో కృపచూపు నాదుని. కల్వరిగిరిలోన కార్చెను రుధిరం, హృదయమందు చేర్చుకో. చూపు నాదుని తరచి తరచి చూడతరమా, వెతకి వెతకి కనుగొనమలమా, యేసు వంటి మిత్రుని లోకమందునా. Thank you. Please do subscribe our YouTube channel and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక పాట పాడుకుందాం. విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, మధురమైన ప్రేమలో మరణం లేదు, శాశ్వత ప్రేమలో శాపం లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, వాడుగల నాలుక చేసిన గాయం, శోధన సమయం బిగించిన భారం, వాడుగల నాలుక చేసిన గాయం, శోధన సమయం బిగించిన భారం, అణచివేయబడును ఆశ్చర్య ప్రేమలో, అణచివేయబడును ఆశ్చర్య ప్రేమలో, నిలువ నీడ దొరికెను నిజమైన ప్రేమలో, నిలువ నీడ దొరికెను నిజమైన ప్రేమలో, విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, మధురమైన ప్రేమలో మరణం లేదు, శాశ్వత ప్రేమలో శాపం లేదు. నా దోషములను మోసిన ప్రేమ, నాకై సిలువను కోరిన ప్రేమ, నా దోషములను మోసిన ప్రేమ, నాకై సిలువను కోరిన ప్రేమ, పరిశుద్ధ పాత్రగా మార్చిన ప్రేమ, పరిశుద్ధ పాత్రగా మార్చిన ప్రేమ, ఆశీర్వదించిన ఆత్మీయ ప్రేమ, ఆశీర్వదించిన ఆత్మీయ ప్రేమ, విలువైన ప్రేమలో వంచన లేదు, కల్వరి ప్రేమలో కల్మషం లేదు, మధురమైన ప్రేమలో మరణం లేదు, శాశ్వత ప్రేమలో శాపం లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, యేసయ్య ప్రేమలో ఎడబాటు లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు, అద్భుత ప్రేమలో అరమరిక లేదు. Please do subscribe. ఇంకో సాంగ్ పాడుకుందాం. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోని వసింతును. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోని వసింతును. నేనేది పలికినను ఏమి చేసినను, నేనేది పలికినను ఏమి చేసినను, నీ ప్రేమనే కనపరుతును, నీ శక్తినే కొనియాడేదన్. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోనే వసింతును. నా హృదిలోని వాక్యము నివసింపని, ప్రతి క్షణము ప్రతిదినము ధ్యానింతును. నా హృదిలోని వాక్యము నివసింపని, ప్రతి క్షణము ప్రతిదినము ధ్యానింతును. లోకమునను విడచిన నీవు విడువాలేదు, లోకమునను విడచిన నీవు విడువాలేదు. నాకు జయము జయము నీ శక్తితోనే, నాకు జయము జయము నీ శక్తితోనే. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోనే వసింతును. నా తండ్రి నా విభుడా పాలించుము, ఆదరణ నా హృదిలోన నింపుమయా. నా తండ్రి నా విభుడా పాలించుమా, ఆదరణ నా హృదిలోన నింపుమయా. మనుజులు నన్ను మరచిన నీవు మరువలేదు, మనుషులు నన్ను మరచిన నీవు మరువలేదు. నాకు జయము జయము నీ ప్రేమతోనే, నాకు జయము జయము నీ ప్రేమతోనే. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోని వసింతును. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోని వసింతును. నేనేమి పలికినను ఏమి చేసినను, నేనేమి పలికినను ఏమి చేసినను, నీ ప్రేమనే కనపరతును, నీ శక్తినే కొనియాడేదన్. నాదు రక్షక నా మనసే ఉత్తమం, దినదినము నీతోని వసింతును. నాదు రక్షక నీ మనసే ఉత్తమం, దినదినము నీతోని వసింతును. Thank you for watching friends. Please do subscribe our YouTube channel and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని సాంగ్స్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you. Have a nice day.